అల్లూరి జిల్లాలోని మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను నిరసిస్తూ ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు సూర్లు అప్పారావు, సిరగం దేములు, మునపల్లి పాండన్న ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన జరిగింది. ప్రభుత్వ కాలేజీని ప్రైవేటు పరం చేయడం గిరిజన హక్కులను కాయల రాయడమేనని వారు మండిపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వం జీవో నెంబర్ 3ని రద్దు చేసి మోసం చేస్తే, ఇప్పుడు ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణతో గిరిజనులకు ద్రోహం చేస్తుందని ఆరోపించారు. ఈ ప్రైవేటీకరణను వెంటనే ఆపకపోతే రాబోయే ఎన్నికల్లో కమ్మారెడ్డి పార్టీలకు గిరిజనుల ఓట్లు దెబ్బ రుచి చూపిస్తామని వారు హెచ్చరించారు.
నా పేరు సుర్ల అప్పారావు, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి. మరి ఇవాళ ఈ ప్రెస్ మీట్ గల కారణాలు ఏంటంటే, మళ్ళీ ఇవాళ కూటమి ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మనకు మొత్తము 17 మెడికల్ కాలేజీలు ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ మరి ఉన్నప్పుడు మనం శాంక్షన్ చేయడం జరిగింది. ఇది రాజ్యాంగబద్ధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, వెనకబడిన వర్గాలకి విద్యను, వైద్యాన్ని అందించాలన్న ఒక ఆలోచనతో మరి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల్ని వాళ్ళు పునరుద్ధరించుకొని ఇవాళ మెడికల్ కాలేజీలు అనేది ఏర్పాటు చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం కేబినెట్ కమిటీలో తీర్మానం చేసి ఇవాళ ఈ ప్రైవేటీకరణ చేస్తూ ఇంకా స్వతంత్రం రాని మా ఆదివాసులు, అలాగే కింద నుండి బీసీ మైనార్టీలు, వీళ్ళందరూ కూడా విద్యా వైద్యం దూరం చేస్తుంది. మరి అలాగే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో రాజ్యాంగబద్ధంగా 244 ఆర్టికల్ క్లాజ్ 1లో మరి చూసినట్టయితే ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి వనరులు కానీ, సంపదను కానీ, లేదంటే ఇక్కడ ఏది ఉన్నా ఆ నిర్మాణం కూడా అన్నీ కూడా ప్రభుత్వాలు అది టచ్ చేయడానికి వీలు లేదు. అది రాష్ట్ర గవర్నరు, రాష్ట్రపతి ఆమోదించాలి. కానీ ఆ నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఈవేళ మరి ఈ కూటమి ప్రభుత్వాలు ఒక ద్వంద్వ వైఖరి తీసుకొని ప్రైవేటీకరణ చేయడం చాలా బాధాకరం. దీనివల్ల మేము ఎంతో ఆశించాం. మా ఆదివాసీ ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో మరి మెడికల్ కాలేజ్ రావడం వల్ల మేము ఎక్కడో విశాఖపట్నం వెళ్ళి మరి వైద్యం చాలా దూరం, అంటే ముంచింగిపుట్టు లోపల మారు ప్రాంతాల నుంచి రావడం సుమారు 4 గంటలైతే, మళ్ళీ పాడేరు నుంచి విశాఖపట్నం వెళ్ళడం 4 గంటలు పడుతుంది. అలాంటిది మా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ రావడం మూలంగా ఎంతో వైద్యం అందుతుంది, విద్య అందుతుందని మా ఆదివాసులంతా చాలా మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. కానీ ఇవాళ మరి ఇక్కడ ఈ ఆశలన్నీ కూడా నిర్వాసలు చేయడానికి ఈ ప్రభుత్వాలు కుట్ర పన్నుతుంది. కాబట్టి మరి ప్రభుత్వాన్ని ఒకసారి ఆలోచించాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఇక్కడ ఉన్నటువంటి సీట్లు మాకు కేటాయించాలి. అలాగే గతంలో జీవో నెంబర్ 3 తీస్తారు, దానివల్ల మేము కోల్పోయాము. మేము ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతూ చదువుని ఇవాళ కొంచెం కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందుతూ చదువుకు ముందుకెళ్తున్న తరుణంలో మళ్ళీ నిరుద్యోగత అనేది పెంచడం గల కారణాలు ఈ ప్రభుత్వాలు. ఒక ఈ నిరుద్యోగత పెరిగితే వాళ్ళు మరి వ్యసనాలకి బానిస అవ్వచ్చు, టూరిజాన్ని మరి రౌడీలుగా బానిస అవ్వచ్చు, లేదా మావోయిస్టులుగా అవ్వచ్చు, రకరకాల కారణాలకి దారితీసే అవకాశాలు మరి నిరుద్యోగత పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు వీటికి ఆలోచించి, చిత్తశుద్ధితో ఆలోచించి మరి దయచేసి వాళ్ళు తీసుకున్న ఈ ప్రైవేటీకరణ నిర్ణయాలు వెనక్కి తీసుకోవాలి. ఒకవేళ వెనక్కి తీసుకోకపోతే మా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ నుండి మరి మేము ప్రజల మద్దతు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల మద్దతు, అలాగే ఇక్కడ ఉన్న సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, అన్ని సంఘాలు మద్దతును కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రభుత్వం మీద మేము మరి ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే రేపు జరగబోయే భవిష్యత్ ఎన్నికల్లో కూడా మళ్ళీ ప్రభుత్వాలకు నామరూపాలు లేకుండా మేము గ్రామ గ్రామాలను దీని మీద పెద్ద ఎత్తున ప్రచారం చేయడానికి కూడా మా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధంగా ఉందని తెలియపరుస్తున్నాము.
సిరిగం దేముళ్ళు, అల్లూరు జిల్లా అధ్యక్షులు, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షులు. అయితే మరి ఈరోజు ఐదో షెడ్యూల్ ప్రాంతంలో జరుగుతున్న అరాచకాలకి కారణం ఈరోజు కూటమి ప్రభుత్వాలని మరి గట్టిగా నొక్కి చెప్తున్నాం ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. అయితే మరి గతంలో వైసీపీ గవర్నమెంట్ జీవో నెంబర్ 3 పోతే మరి రిట్టు వేయక జీవో నెంబర్ 3ని లేకుండా చేసింది మన ఆదివాసీ ప్రజలకి. మరి ఇప్పుడు మన మెడికల్ కాలేజ్ ఏజెన్సీలో ఒక మెడికల్ కాలేజ్ పెట్టి ఆ మెడికల్ కాలేజ్ కూడా ఈరోజు మరి ఏజెన్సీ ఆదివాసులకి విద్యా సదుపాయం లేకుండా చేయాలనే దృక్పథంతో ఈ కూటమి ప్రభుత్వాలు చూస్తుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వాల మరి పాలనకు వ్యతిరేకంగా మన ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మూకుమ్మడిగా ఈ ఉద్యమాన్ని జరపడానికి ముందుకు వస్తున్నాం.
నా పేరు మునుపల్లి పండన్న. నేను అల్లూరు జిల్లా ఏఐబిఎస్పి జనరల్ సెక్రటరీని. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఆదివాసీ ప్రాంతం అంతా కూడా మరి చాలా ఇబ్బందులకు గురవుతుంది. కారణం ఏంటంటే మరి ఈరోజు మరి అల్లూరు జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజ్ ఒకే ఒక కాలేజ్. ఈ కాలేజ్ని ప్రైవేట్ ఫారం చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ విద్యార్థులకు, ఆదివాసీ మరి రోగులకు అందని ద్రాక్షగా మిగిలిపోతుంది ఈ వైద్యం. మరి ఈ రకంగా ఏంటంటే ఈ ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం పరంగా మరి ఏజెన్సీలో ఏర్పాటు చేసినటువంటి ఈ మెడికల్ కాలేజు ఆదివాసులకు, ఆదివాసీ విద్యార్థులకు విద్య అందకుండా పోతుంది. కారణం ఏంటంటే మరి ఈ కాలేజ్ ప్రైవేట్ ఫారం చేయడం వల్ల మరి ఎవరైతే డబ్బున్న వాళ్ళు ఉన్నారో, భూస్వాములు ఉన్నారో, మరి డబ్బున్న వ్యక్తులు ఉన్నారో, అలాంటి వాళ్ళకే ఈ మెడికల్ కాలేజ్ యొక్క ఎంబీబీఎస్ సీట్లు వెళ్ళిపోతుంది. మరి ఆదివాసీ మరి బిడ్డలకు మెడికల్ కాలేజీలకు సంబంధించినట్టు మెడికల్ ఎంబీబీఎస్ సీట్లు రాను కారణమవుతుందన్నమాట. మరి ఈ రకంగా ఏంటంటే ఈ ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఆదివాసీ ప్రాంతం, ఆదివాసీ యొక్క గిరిజనులు మరి భారీగా నష్టపోతున్నారు. కాబట్టి మరి ఆదివాసీ ఒక జనాలు, ఆదివాసీల ఒక ఈ జన ప్రజానీకం అంతా కూడా ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకి మరి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ, ఉధృతం చేస్తూ రాబోయే కాలంలో ఈ ఏజెన్సీలో ఈ ఏదైతే ఈ కమ్మారెడ్డి పాలన ఉన్నాయో, ఇంతకాలం కమ్మారెడ్ల పాలన ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఈ కమ్మారెడ్లు పాలనను అంతం చేసి మరి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీని లాంటి పార్టీలను గెలిపించుకొని ఏజెన్సీలో ఉన్నటువంటి హక్కులు, చట్టాలు, ఇక్కడ ఐదో షెడ్యూల్లో ఉన్నటువంటి మరి జీవోలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ఏరియా ప్రజానికానికి ఉంది. కాబట్టి ప్రజలు ఆలోచించాలి.